Venkatesh గారు మీరా?
మీరా? అవునే.
మా ఇంటికి?
అరే Suma, మీ ఇంటికి రాకుండా ఎట్లా ఉంటాం? అసలు నువ్వు మేము పిలవగానే నువ్వు అసలు ఎన్నిసార్లు ఎంతమందికి ఎంతమంది హీరోలకి స్టేడియంలో, ఆడిటోరియంలో, ఇక్కడ అక్కడ అన్ని షోస్ నువ్వే కదా చేసేది, ఇంటర్వ్యూలు తీసుకోవటం. మా సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది కదా, ఆ ఇంటర్వ్యూ ఏదో మీ ఇంటికి వచ్చి మేము చేయొచ్చు కదా. నువ్వు స్ట్రెస్ మీకు తగ్గుద్ది, మీతో షేర్ చేసుకోవచ్చు ఎన్నో మ్యాటర్స్ కదా.
కరెక్ట్ కదా. ఏదో ஒரு பாட்டு என் உள்ளில் வந்தாச்சு.
వందాచ్చా?
வந்தாச்சு. Venkatesh గారు మా ఇంటికి రావడం ఏంటో.
వంద.
ఒక్కొక్క ఈవెంట్ 5-6 గంటల ఫ్లో, గొంతు అరిగిపోయేలా అనర్గళంగా మాట్లాడాలి. మధ్యలో ఏవీలని, స్పీచ్లని, నోరు తిరగని స్పాన్సర్ల పేర్లు 15 నుంచి 30 చెప్పాలి. ఇది కాకుండా డల్ అవుతున్న ఈవెంట్ని అలా అలా స్పాంటేనిటీతో పైకి లేపాలి. What not, ఒకటా రెండా? ఇలాంటి మీకోసం మీకు స్ట్రెస్ ఇవ్వకుండా మీ ఇంటికి వచ్చి మేము ఇంటర్వ్యూ తీసుకోకూడదా? తీసుకోకూడదా?
అనిల్ గారు, అనిల్ గారు, అనిల్ గారు, please don't make me emotional. Venkatesh గారు మా ఇంటికి.
మహిళా జాతికి మీరు ఒక ఆదర్శం. ఐశ్వర్య పురుష జాతికి మీరు ఒక అంకుశం.
మీనాక్షి
పాప్కార్న్ ఏమైనా ఇవ్వచ్చు కదా సుమక్క?
అక్క, I just can't believe this. It's నిజంగానే it's a blockbuster. Pongal తీసుకోండి, అరిసెలు తీసుకోండి, పూతరేకులు తీసుకోండి, అదిగోండి సున్నుండలు, అదిగో చక్రాలు తీసుకోండి.
పులిహార లేదా?
అదొక్కటి లేదండి.
పాయసం?
అయ్యో అది లేదండి. ఇదిగోండి మంచినీళ్ళు తీసుకోండి, కావాలంటే బంతిపూలు తీసుకోండి, ఏదో ఒకటి తీసుకోండి.
టీ, కాఫీ అలాంటివి ఏమైనా?
హలో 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 హలో, బంతిపూలు అవి కూడా తింటారు మీ ఇంట్లో?
అయ్యో ఫ్లోలో ఏదో చెప్పేశాను Venkatesh గారు.
రాజీవ్, నువ్వు అవి కూడా తింటావమ్మా?
లేదు లేదండి, ఆయన ఇంట్లో మ్యాక్సిమం టైం ఉండడు.
లేదా? Okay okay.
కానీ ఈరోజు మీరందరూ రావడం నిజంగా నాకు ఒక కలలాగానే అనిపిస్తోంది. ఏంటో మీరు మా ఇంటికి రావడం ఏంటో, మేము సినిమాని ఇంతగా ఎంజాయ్ చేయడం ఏంటో, అసలు ఓ my God, cinema మాత్రం చించేశారు, ఆరేశారు, ఉతికేశారు, పిండేశారు. Comedy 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 full. Mulraju
బాగున్నాను.
అసలు Venkatesh గారి ఎంట్రీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కిల కిలమనే కళావరు రాణి, అసలు ఆ థాట్ అంతకు ముందు సినిమా నుంచే స్టార్ట్ అయిందని విన్నాం, ఇది నిజమేనండి అనిల్ గారు?
యాక్చువల్గా వెంకీ గారిది ఇంట్రో ఫస్ట్ కథ పుట్టక ముందు బేసిక్గా క్యారెక్టరైజేషన్ అనుకునేటప్పుడు ఫస్ట్ అదే చెప్పాను సార్కి, సార్ ఫస్ట్ మీ ఎంట్రీ మీ సాంగ్ తోటి ఇద్దాం అనిపిస్తుంది, దాంట్లో స్టెప్ అవుట్ నాకు చాలా బాగా ఇష్టం, ఆ పోలీస్ క్యారెక్టరైజేషన్ అనుకున్నప్పుడు అని చెప్పాను.
అవును
సో అది కాకపోతే ఏంటంటే లాస్ట్లో తీసాం. సో వెరీ స్క్రిప్ట్ బిగినింగ్లో రాసుకున్నాం, but very end of the shoot అనమాట.
అవును
ఇక ఇంకొక వారంలో అయిపోతుంది అనుకున్నప్పుడు తీసాం అది. సో బట్ it's ఒక వింటేజ్ వైబ్ అది.
అసలు మామూలు వైపు కాదు,
సో నాకు ఇళయరాజా గారి సాంగ్స్ అంటే పిచ్చి, అది Venkatesh గారి సాంగ్స్ అంటే ఇంకా చాలా ఇష్టం.
కూలీ నెంబర్ 1.
ఇక ఆ సాంగ్ ఆయన మీద తీయటం.
అసలు Venkatesh గారి పాటలు అంటేనే మ్యాక్సిమం అందరికీ బాగా పిచ్చి, అందులోనూ ఫ్యామిలీ ఆడియన్స్కి ఒక ట్రీట్ ఇచ్చేశారు Venkatesh గారు. Thank you so much. Anil గారు, మీరైతే 100కి 200 మార్కులు కొట్టేశారండి. ఆడియన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో సంక్రాంతి అంటే ఆ వైబు, అందరూ కుటుంబ సమేతంగా వచ్చి సినిమాని చూడాలనుకుంటారు, అలాంటి సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి ఒక సినిమాని మీరు ఇచ్చేసరికల్లా కుటుంబాలు కుటుంబాలు వచ్చి చూస్తూనే ఉన్నాయి, double double triple triple time కూడా.
అవును, ఎక్స్ట్రా చైర్స్ వేస్తున్నారు థియేటర్స్లో.
అవును.
అది ట్విట్టర్లో
అండ్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఎక్కడో ఈ కైండ్ ఆఫ్ జోనర్ని చూడాలని చాలా ఏళ్ళుగా మిస్ అవుతున్నట్టు అనిపించింది.
కరెక్ట్,
లేకపోతే ఇది ఒక మొమెంటంలో ఏదో ఒక చిన్న ఏదో విప్లవం లాగా ఉంది, కసి అలా ఉంది అనిపిస్తుంది.
కసిగా వచ్చేస్తున్నారు.
జనాలు అందరూ అలా వచ్చి చూస్తున్నారు.
నువ్వు అన్నట్టు లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ చాలామంది అడుగుతూ ఉంటున్నాను, వెళ్తాం వెళ్తాం, థియేటర్కి వెళ్ళట్లేదు వాళ్ళు. వాళ్ళు మొత్తం వచ్చి పడ్డారు. They all waiting to see this kind of yeah చూస్తూ ఉన్నారు.
very selective movies చూస్తున్నారు వాళ్ళు కూడా, ఏదైనా పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు.
సో వాళ్ళందరూ వచ్చి ఈ సినిమా ఇలా వచ్చి చూస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి ముందు ఫస్ట్ నేను మనస్ఫూర్తిగా thanks చెప్తాను. All the ladies and all the family audience who come and seen this film and made such a big super duper. నిజంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తాను, మా అందరు మనస్ఫూర్తిగా.
మా అందరూ.
అండ్ Venkatesh గారు సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయినప్పటి నుంచి తర్వాత Venkatesh గారి గ్రాఫ్ చూసుకున్నట్టయితే it's always been family ఆడియన్స్కి చాలా ఎక్కువ అటాచ్డ్గా ఉండేటువంటి హీరో. సో ఆడియన్స్ కూడా Venkatesh గారి నుంచి ఆ వైపే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ you fulfilled it అండి. We are so happy, ఎందుకంటే audience is very happy watching the movie. అది అసలు గోదావరి గట్టు ఇంకా రావడం అందరూ ఇలా స్టార్ట్ అయిపోతున్నారు.
యా యా
అండ్ అలాగే మీను, Bhagyam, it is a pleasure meeting you all. అయితే నేను Venkatesh గారిని ఒకటి అడగాలనుకుంటున్నాను, వీళ్ళిద్దరిలో కల్లా ఫేవరెట్ ఎవరో మీరు సినిమాలో అయితే చెప్పలేదు, కనీసం ఈ ఇంటర్వ్యూలో అయినా ఒకసారి మీరు చెప్తే.
అలాంటి ఎప్పుడు చెప్పను కదమ్మా.
సరే, లాస్ట్లో by the end of the interview ఒకసారి, by the end of the interview ఒకసారి అడుగుతానులేండి.
అయిపోయింది, షూటింగ్ అయిపోయింది. అప్పుడు చూద్దాం.